ఎట్టకేలకు బీజేపీ భారతీయ జనతా పార్టీ పొత్తులో భాగంగా 10 మంది ఎమ్మెల్యేలు, 5 ఎంపీ అభ్యర్థుల స్థానాలను ప్రకటించింది. అయితే విశేషం ఏంటంటే బీజేపీకి పొత్తు తన మిత్రపక్షం అని పవన్ కళ్యాణ్ చాలా చాలా మాట్లాడుతుంటాడు కదా. బీజేపీ ప్రకటించిన 10 ఎమ్మెల్యేలు, 5 ఎంపీ అభ్యర్థుల్లో ఒక్క కాపు కూడా లేకపోవటము గమనార్హం. అంటే దీని మీద మరి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా స్పందిస్తారో మనకు తెలియదు. కానీ 3 కమ్మ ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ అభ్యర్థి మాత్రం ఉన్నారు. అంటే 5 ఎంపీల్లో ఒక కమ్మ అభ్యర్థి ఉన్నారు, 3 ఎమ్మెల్యేలు కమ్మ ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే 1/3 ఎమ్మెల్యేలు కమ్మ వారికి ఇచ్చారు. అంటే వినబిలిటీ అనే ఒక కొత్త నినాదం వచ్చింది కదా, ఆ వినబిలిటీ దృష్టితోటి బీజేపీ అలా చేసిందా, లేకపోతే ఆర్థిక బలం అంగబలం ఉన్నవారు అని వారికి చేసిందా, కనీసం డిపాజిట్లైనా దక్కించుకోవాలని చేసిందా చూడాలి. బాబు కోసం పొత్తుల పేరు చెప్పి కాపులను నిలువునా ముంచి పవన్ కళ్యాణ్ ముంచుతున్నాడని కాపు సమాజంలో అభిప్రాయం ఏర్పడింది. బాబు జేబు పార్టీగా బీజేపీ మారిపోయిందన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఏది ఏమైనా అసెంబ్లీ అభ్యర్థులు ఎవరెవరు అన్నది తెలుసుకోవటం కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎచ్చెర్ల ఎన్ ఈశ్వరరావు కమ్మ, ఇక్కడ బీజేపీకి ఎప్పుడు ఎక్కువ సీట్లు ఓట్లు లేవు, మరి ఏమైనా ధనబలము చాలా బలంగా ఉందా? విజయవాడ వెస్ట్ సుజనా చౌదరి కమ్మ, ఈయన విపరీతమైన ఆర్థిక బలం ఉన్నదనే విషయం తెలుసు మనకి. బ్యాంకులకు అప్పులు ఎగవేసి ఆయన అపారంగా డబ్బు కూడబెట్టాడు. ఆ డబ్బులతో మరి వెస్టర్న్ మీద ప్రభావితం చేయాలని చూస్తాను. అంటే అక్కడ కొన్ని ప్రో బీజేపీ ఎలిమెంట్స్ అక్కడ ఉన్నాయి కాబట్టి వాటి ద్వారా తాను ఎన్నికల్లో విజయం సాధించగలనని ఆయన అభిప్రాయపడుతున్నట్టు. కైకలూరు కామినేని శ్రీనివాసరావు కమ్మ, ఆయన గతంలో ఆరోగ్య శాఖ మంత్రిగా చేశారు, స్థానికంగా కొంచెం బలం ఉన్న వ్యక్తే కాబట్టి ఆయనకు సీట్ ఇవ్వటాన్ని మనం ఎవరు తప్పు పట్టలేము. అనపర్తి శివకృష్ణం రాజు, అనపర్తి స్థానంలో ఎప్పుడు ఎక్కడ అది చాలా మంది రెడ్డి సామాజిక వర్గం బలంగా ఉన్న నియోజకవర్గం, ఇక్కడ అసలు ఎప్పుడు బీజేపీ వారు నిలబడిన ఇది లేదు. అసలు రెడ్డేతరులు, రెడ్లు కాని వారు ఎక్కడ అక్కడ అసలు గత 16-15 సార్లలో 1-2 సార్లు మాత్రమే ఇతరులు ఎన్నికైనట్టుంది. ప్రతిసారి ఇక్కడ అది చాలా బలమైన స్థానం, దాదాపు 50,000 మెజార్టీతో లాస్ట్ టైం వైసీపీ నెగ్గినట్టు నాకు గుర్తున్నది కరెక్ట్ అయితే, ఖచ్చితంగా పెద్ద మెజార్టీతో నెగ్గారు. అక్కడ శివకృష్ణం రాజు అని ఆయనకి ఇచ్చారు. అంటే అది గాన్ఫట్ కేసు. విశాఖ నార్త్ విజయ్ ఆయన విష్ణు రాజు గారు, పి విష్ణుకుమార్ రాజు, ఆయన అసెంబ్లీ ఇంతకుముందు ఎమ్మెల్యేగా నెగ్గారు కాబట్టి ఆయనకి ఇవ్వటాన్ని మనం తప్పుపట్టలేము. ధర్మవరం వై సత్యకుమార్, ఇక్కడ ఇది కూడా బలమైన బీసీ ప్లస్ రెడ్డి ఇది నడుస్తుంది. సత్యకుమార్ గారు తరచుగా ఆయన జాతీయ స్థాయి ప్రతినిధి అనుకుంటాను, జాతీయ కార్యదర్శి సత్యకుమార్ యాదవ్ అని అనుకుంటాను. ఆయన ఎన్నికల్లో మరి ఏమాత్రం పోటీ ఇస్తారో తెలియదు. ఆదోనిలో పివి పార్థసారథి తరచుగా టీవీ డిస్కషన్లో వస్తుంటారు. ఆయన పార్థ డెంటల్, ఆయన కూడా మరి రాజకీయంగా బలమైన ప్రత్యర్థిని ఎదుర్కొంటున్నారు. ఏమాత్రము నిలబడి తట్టుకోగలరో చూడాలి. అరకు వ్యాలీ పొంగి రాజారావు, జమ్మలమడుగు ఆది నారాయణ రెడ్డి, బద్వేలు బొజ్జ రోషన్న. బద్వేలులో ఉప ఎన్నికలోను అంతకుముందు ఎన్నికల్లో కూడా వైసీపీ చాలా పెద్ద మెజార్టీతో నెగ్గింది. మరి ఎలా నెట్టుకొస్తారో చూడాలి బొజ్జ రోషన్న. అలాగే లోక్సభ అభ్యర్థులు రాజమహేంద్రవరం పురంధేశ్వరి, అంటే ఇక్కడ కమ్మ సామాజిక వర్గము బలంగా ఉన్న ఈ స్థానంలోనూ రాజశేఖర రెడ్డి గారు ఒకసారి బ్రాహ్మణుడైన ఉండవల్లి అరుణ్ కుమార్ నిలబెట్టి నెగ్గించగలిగాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి భరత్ అనే శెట్టి బలిజ కులానికి చెందిన వ్యక్తిని నెగ్గించగలిగాడు. ఇప్పుడు శెట్టి బలిజ వర్గానికి చెందిన మరొక వ్యక్తికి ఇచ్చి ఈ నియోజకవర్గాన్ని క్యాప్చర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అరకు కొత్తపల్లి గీత, ఈమె గతంలో వైసీపీ ఎంపీగా నెగ్గారు, పార్టీ ఫిరాయించారు, డబ్బు కాసించి చంద్రబాబు ఎరలో పడ్డారు. ఇప్పుడు ఆమె చంద్రబాబు ఆశీర్వాదాలతో సీటు సంపాదించిందా లేకపోతే నేరుగా బీజేపీ సంపాదించిందా మనకు తెలియదు. Kothapalli Geetha is not a very strong candidate. Anakapalli CM Ramesh, ఆర్థిక బలము అంగబలము ఉన్నది, అయితే స్థానికేతరుడన్న విమర్శ ఉన్నది. నర్సాపురము భూపతిరాజు శ్రీనివాస వర్మ, ఈ సీటు కోసమే రఘురామకృష్ణంరాజు గారు గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. ఏం జరుగుతుందో చూడాలి. తిరుపతి ఎస్సీ వరప్రసాదరావు, ఈయన గతంలో ఎంపీగా చేశాడు, వైసీపీ ఎమ్మెల్యేగా చేశాడు, పార్టీలు మారాడు, చివరకు బీజేపీ పంచన చేరాడు. ఏమార ప్రభావం చూపుతాడో చూడాలి. అంటే ఇక్కడ ఏంటంటే గత పదంలో చేసిన ఎంపీలను ఎమ్మెల్యేలకు కూడా డిపాజిట్ లేకుండా చేయగల సత్తా తిరుపతి ప్రజలకు ఉన్నది. ఇక రాజంపేట కిరణ్ కుమార్ రెడ్డి, ఈయన గత చరిత్ర అందరికీ తెలుసు. ఆయన గతంలో ఘనమైన చరిత్ర ఉన్నవాడే, కానీ ఇటీవలి కాలంలో తెరమరుగైపోయాడు. ఇప్పుడు బీజేపీ అభ్యర్థిగా రాజంపేట దిగాడు. ఏం చేస్తాడో చూడాలి. ఏదైనా ఇవి బీజేపీ అసలు ఎన్ని సీట్లు నెగ్గుతుంది, ఎమ్మెల్యే సీటు ఒకటైనా నెగ్గుతుందా, బీజేపీ ఎంపీ సీట్లు ఒకటైనా నెగ్గుతుందా అనే చర్చ జరుగుతుందే తప్ప ఖచ్చితంగా ఇన్ని సీట్లు నెగ్గుతుంది అని చెప్పే పరిస్థితి లేకపోవటము బీజేపీ దురదృష్టము. అంటే ఏదో కూటమిలో బీజేపీ కూడా ఉంది కాబట్టి దానికి కొన్ని సీట్లు ఇవ్వాలి కాబట్టి ఏదో ఎంగిలి మెతుకులు వేసినట్టుగా వేశారా లేకపోతే ఏమిటి అనేది చూడాలి. అలాగే బీజేపీలో పరిస్థితి ఏంటంటే స్ట్రాంగ్ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఎవరు బలంగా ప్రచారంలో దిగే సూచనలు కూడా కనిపిస్తలేదు. ఎందుకంటే సీనియర్ నాయకులైన సోము వీర్రాజు లేకపోతే ఇంకా విష్ణువర్ధన్ రెడ్డి ఇలాంటి వారికి సీట్లు ఇవ్వలేదు ఈ వారి. అలాగే కాపులు అంటే 1998-99 ప్రాంతంలో 18% బీజేపీకి ఓట్లు రావటానికి ప్రధాన కారణము, ప్లస్ కొంతమంది ఎంపీలు నెగ్గడానికి కారణము అప్పుడు కాపులు పూర్తిగా బీజేపీకి మద్దతు ఇచ్చారు. కానీ గత 2 నెలలుగా కాపుల్లో బాగా తేడా కనిపిస్తున్నదన్న విషయాన్ని అక్కడ పరిశీలన చేసిన వారికి ఎవరికైనా అర్థమవుతుంది. పవన్ వ్యవహారము, జనసేన సీట్లు, బీజేపీ సీట్లు చూశాక జనసేన బీజేపీ అభిమానులు బాబు పట్ల చాలా అసహనంగా ఉన్నారు కాబట్టి కూటమి ప్రయోగం విఫలమైనట్టుగా భావించవచ్చు. జగన్ బలంగా ఉన్నాడు, అందువల్ల ఆయన వెంట ఉండటం మంచిది అన్న అభిప్రాయము కాపు స్థానిక నాయకుల్లో బలంగా వినిపిస్తున్నది. శెట్టి బలిజలకు 2 ఎంపీ సీట్లు ఇచ్చాడు, 4 ఎమ్మెల్యే సీట్లు కూడా ఇవ్వటం ద్వారా ఆ కులాన్ని జగన్మోహన్ రెడ్డి ఆకట్టుకోగలిగాడు. కాపు మహిళలు జగన్ పట్ల సానుకూలంగా ఉన్నారు. కాపుల్లో 40 ఏళ్లు పైబడిన వాళ్ళు సగం జగన్ వైపే ఉన్నారు. మొత్తంగా కాపుల్లో కూడా సగం ఓట్లు జగన్కే, టీడీపీ వైపు కాపులు లేరు. అంటే బీజేపీ అభ్యర్థులు కాపులు లేకున్నా ఇతరులకైనా కాపులు ఓట్లు వేసే అవకాశాలు గోదావరి జిల్లాలో కనిపించడం లేదు. ఇక బీసీలలో జగన్ ఆధిపత్యత ఉన్నదన్న విషయం తెలిస్తే ఏది ఏమైనా బీజేపీ ఈ ప్రయోగం అంటే ఈ కూటమిలో ఆఖరి క్షణంలో చేరటం అన్న ప్రయోగము ఘోర వైఫల్యం దిశగా కదులుతున్నదని చెప్పక తప్పదు. ఎన్నికల ఫలితాలు వచ్చాక అంటే నేను ఇప్పుడు చెప్పేది కొంతమంది ఆమోదించకపోవచ్చు, ఒక ఏదో ప్రెజుడిస్డ్గా మాట్లాడుతున్నట్టు అనిపించవచ్చు. ఎన్నికల ఫలితాలు వచ్చాక మనం మళ్ళీ నోట్స్ కంపేర్ చేసుకోవచ్చు. నేను తప్పు చేస్తుంటే దాన్ని సరి చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఖచ్చితంగా నా పెర్సెప్షన్ ఏంటంటే బీజేపీ ఈ ఎన్నికల్లో ఘోర పరాజయం, ఆంధ్రప్రదేశ్ వరకు ఘోర పరాజయం దిశగా పయనిస్తున్నది. తెలంగాణలో కూడా అది ఆశించిన ప్రయోజనాలను సాధించే అవకాశము లేనే లేదు.